ఈయన ఇంత వస్తుంది కదా, ఈయనకి ఎన్ని వచ్చాయి చూడండి ఒకసారి. ఈయన మార్కు బాబు గారు కూడా పోటీ చేశారు జహీరాబాద్లో. ఈ ఓట్లు అనగానే చెవులు లేక నిక్కబొడుచుకుంటాయి ఈయనకి ఓట్లు అనగానే. అందరికీ వందనాలండి. ప్రియమైన దేవుని వర్లారా, అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు చదువుకుని మనం విషయంలోకి వెళ్దాం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. ఇరవై తొమ్మిది ముప్పై. నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని నాకు తెలియను. వారు మందను కనికరింపరు మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలనని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. దేవుడు అపోస్తలుడైన పౌలు గారి ద్వారా ఈ మాట సెలవిస్తూ వచ్చాడు. శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలని ఆశ కలిగి వారి ఆలోచనల వైపు, వారు ప్రవర్తనల వైపు, వారు చేస్తున్న పనుల వైపు ఈ శిష్యులను, యేసుక్రీస్తుని నమ్ముకున్న ఈ విశ్వాసులను వారు తమ వైపు మళ్లించుకునే ప్రయత్నాలు చేస్తుంటారో అలాంటి వాళ్ళు నేను వెళ్ళిపోయిన తర్వాత మీ దగ్గరికి వస్తారని చెప్పి పౌలు గారు చెప్పారు. అనేక మంది ఈరోజు సమాజంలో మనకు కనబడుతున్నారో శిష్యులను అంటే అమాయక విశ్వాసులను, దేవుణ్ణి నమ్ముకున్న వీరిని మేము కాపర్లమని నాయకులమని నడిపిస్తున్నామని వారు వారు ఇష్టానుసారమైన వంకర మార్గాల్లో వారు నడుస్తున్న మార్గాల్లో వీరిని నడిపించడం మనం చూస్తుంటాం. ఈ దేవుడు మనకు ముందుగానే చెప్పాడు, మనం జాగ్రత్తగా ఉండమని. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ranjith ophir గారు ఆయన శిష్యులు ఎక్కువగా ఎలక్షన్లో పోటీ చేయాలని, మనం రాజులము యాజకులము, మనం రాజరిక వ్యవస్థకు వెళ్ళాలి, అధికారాన్ని మనం సంపాదించుకోవాలి, మనం పరిపాలన చేయాలని ఈ లోకంలో ఎన్నికల్లో మరి వారు పాల్గొంటూ కూడా మీరు కూడా పాల్గొవాలి అని చాలామందిని వారు రేపుతుంటారో పురుగొల్పుతుంటారో మనం చూస్తున్నాం చాలా సందర్భాల్లో. కానీ ఈరోజు ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈరోజు ఎలక్షన్లు ఏవి లేవు కదా, అయినా ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, ఈ మధ్యకాలంలో ఈ ranjith ophir గారి శిష్యుడు yadartha vaadhi tv ఛానల్లో మార్కు బాబు గారు ఒక వీడియో చేశాడు, రెండు వీడియో చేసి ఇంచుమించుగా. ఇందులో ఒక వీడియోలో నెక్స్ట్ సీఎం క్రైస్తవుడే అని టైటిల్తో ఎందుకు ఈ మాట మాట్లాడారంటే, అంతకుముందు vijay prasad reddy గారు ఒక మాట మాట్లాడారు. ఏంటంటే, నేను ఒక లక్ష ఓట్లను ఆపేయగలను, లక్ష ఓట్లను ఆపేయగలిగిన ఒక వ్యక్తి మనకు కనబడుతున్నాడంటే లక్ష ఓట్లు అంటే మాటలేంటి? ఒక నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యేకి కనీసం లక్ష ఓట్లు ఎక్కడ వస్తున్నాయి? ఒక డెబ్బై వేలు, ఒక ఎనభై వేలు, ఒక అరవై వేలు, ఒక నలభై వేలు ఓట్లు వచ్చిన వారు ఎమ్మెల్యేలు అవుతున్నారు, వారు మరి అధికారులు అయిపోతున్నారు, నాయకులు అయిపోతున్నారు. లక్ష ఓట్లు ఈ పాస్టర్ గారు ఆపుతున్నారంటే లక్ష ఓట్లు మనం మనం వేయించుకుంటే మన నాయకుని పెట్టుకుని మనమే ఎమ్మెల్యేలు అవ్వచ్చు, మనమే అధికారులు అవ్వచ్చు అని ఆయన భావించారు. ఆయన మాట్లాడుతున్నాడు, ఒకసారి ఆ వీడియో మీకు చూపిస్తాను చూడండి.
ఉప ఉప ముఖ్యమంత్రిగా, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో చూస్తే రేవంత్ రెడ్డి గారు వారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వీరు ఒక నియోజకవర్గం నుండి అక్కడ ఉన్నటువంటి ఓటర్లు వాళ్ళని గెలిపించుకోగా ఆ పార్టీ వారిని ఎంపిక చేసుకొని వారికి ఆ పోస్టులలో పెట్టుకోవడం జరిగింది. అయితే వారు ఎన్ని ఓట్లతో గెలిచారు, ఎన్ని వేల మంది లేదా ఎన్ని లక్షల మంది వాళ్ళను ప్రమోట్ చేసినందుకు, ఓట్లేసినందుకు వారు ఈనాడు ఆ స్థానంలో ఉండగలిగిరు అనేది మనం చూస్తే అది అనేక లక్షలు కాదు, కనీసం రెండు లక్షల మంది కూడా కాదు, లక్ష లక్షన్నర మంది మాత్రమే వాళ్లకు ఓట్లు వేయడం ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, డిప్యూటీ సీఎం పవన్ గారు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలోనేమో మరి రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. అంటే ఎవరైనా సరే ఎమ్మెల్యేలుగా గెలిచిన వారందరూ కొన్ని లక్షలు కాదు, లక్ష కాస్త లక్ష యాభై వేలకు కొంచెం కాస్త అటు ఇటు అంతే. దాదాపు అందరు గెలిచిన వారందరూ అన్ని ఓట్లు మాత్రమే వచ్చినాయి. ఈనాడు లక్ష ఓట్లు ఒక పాస్టర్ గారు వేయించగలిగితే అటు ఇటుగా కొంతమంది ఎమ్మెల్యేలు గెలుస్తారు, లేదా ప్రశ్నించే ఒక గొంతుక అనేది ఉంటుంది. కొంతమంది పాస్టర్లు చెబితే వాటి ఓట్లు వేయగలుగుతారు విశ్వాసులు. ఒక లక్ష ఓట్లు వేసే ఫాలోవర్స్ ఒక పాస్టర్ గారికి లేరా అండి క్రైస్తవ సమాజంలో? అంటే ఖచ్చితంగా ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. అందుకే నేను మెన్షన్ చేశాను. అనుకుంటే ఇది సాధ్యమే, అనుకుంటే చేయగలుగుతాం. కానీ ఈ లోకం అశాశ్వతం, పరలోకం మన రాజ్యం, మనకి ఇది అవసరం లేదు అనే మైండ్ సెట్ బాగా ఎక్కి ఈనాడు మనము రాజ్యాధికార దిశగా వెళ్ళాలనేటువంటి మైండ్ సెట్ రాలేదు క్రైస్తవులకు. అది పాస్టర్లు నేర్పించాలి, పాస్టర్లు ఏమో దీనికి వ్యతిరేకంగా నేర్పించారు. ఇక్కడ వచ్చి పడింది సమస్య అంతా. అంబేద్కర్ గారు మీరు రాజ్య రాజ్యాధికార దిశగా మీరు వెళ్ళాలి, ఈ వ్యవస్థలో మీరు ముందుకు రావాలన్నాడు. క్రైస్తవులు అన్ని రంగాలలో ఉంటారు, మంచి పార్టిసిపేషన్ ఉంటది, మంచిగా ముందుకు వెళ్తారు, గేమ్స్ ఆడతారు, అన్ని అన్ని డిపార్ట్మెంట్స్లో ఉంటారు. ఏమంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉంటారు, ఐఏఎస్లు ఐపీఎస్లుగా ఉంటారు, లాయర్లుగా ఉంటారు, ఏమండి తర్వాత ఇంకా బ్యూరోక్రాట్స్గా ఉంటారు, డాక్టర్స్గా ఉంటారు, నర్సులుగా, సిస్టర్స్గా ఉంటారు, ఏమండి ఏఎన్ఎం జిఎన్ఎం ఇట్లా అన్ని డిపార్ట్మెంట్స్లో క్రిస్టియన్స్ ఉంటారు, ఉన్నతమైన హోదాలలో ఉంటారు, హై ప్రొఫైల్ హై పొజిషన్లో ఉంటారు, మంచి మంచి కంపెనీలు పెట్టిన వాళ్ళు ఉంటారు. కానీ పొలిటికల్గా మాత్రం లేరు. ఇక్కడ దెబ్బతీసింది క్రైస్తవ సమాజాన్ని ఈనాడు నవలపాలు చేయడానికి. ఎవడో రోడ్డు పంట ఒక కుక్క కూడా ఈనాడు క్రైస్తవుల మీద మురగడం అనేది స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే వీళ్ళకు పొలిటికల్ పవర్ లేని కారణం చేత. ఇక్కడ మీకు ఒక విషయం మీరు ఆలోచించండి. మనము అందరం కలిసి ఒక పాస్టర్ గారు అనుకుంటే, ఆయన ఉన్న నియోజకవర్గంలో ఆయన అనుకుంటే, ఆయన కాస్త కష్టపడితే ఒక లక్ష ఓట్లు వేయించలేడా? డెబ్బై ఐదు వేల ఓట్లు వేయించలేడా? ఒక లక్షన్నర ఓట్లు వేయించలేడా అంటే ఖచ్చితంగా వేయించగలడు, వేయించగలడు. ఇప్పుడు vijay prasad reddy అన్నాడు, నేను ఒక లక్ష ఓట్లు ఆపగలను అంటే, ఆపగలను అంటే అనుకున్న దిక్కు వేయించగలడు కూడా కదా. ఒకవేళ అనుకున్న దిక్కు వేయించగలిగితే కాస్త కష్టపడితే అంటే ఆయన ఒక ఎమ్మెల్యేని గెలిపించుకునే అవకాశం ఉంది. ఒక ఎమ్మెల్యేను గెలిపించుకొని అసెంబ్లీకి పంపించుకునే అవకాశం ఉంది. మరి అవకాశాన్ని ఎందుకు వినియోగించుకోకూడదు అంటున్నా నేను. అర్థమవుతుందా మీకు విషయం? అలాంటి ఇన్ఫ్లుయెన్సర్ సార్, ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారో, ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వారు ఉన్నారో, ఏమండి, అలా పబ్లిక్ని వారు చెప్పిన విధంగా మలుచుకునేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అలా ఉన్నప్పుడు, అలాంటి అవకాశం ఉన్నప్పుడు ఎందుకు ఉపయోగించుకోకూడదు అంటున్నాను నేను. ఎందుకు ఉపయోగించుకోకూడదు? ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి.
ఇది ఆయన ఆలోచన. కాబట్టి ఒక సేవకుడు, ఒక పాస్టర్ గారు ఒక లక్ష ఓట్లను వేయించగలడు, లేకపోతే మాన్పించగలడు. అలాంటప్పుడు ఆయనే ఒక ఎమ్మెల్యేని తయారు చేయొచ్చు. ఈయన ఆలోచన ఎంతసేపు ఎలా ఉంటుందంటే, ఒక సేవకుడు లక్ష ఓట్లు ఆపగలడు అన్న మాట మాట్లాడేసరికి ఈయనకి చెవులు నిక్కపొడుచుకున్నాయి. వెంటనే లక్ష ఓట్లు లక్ష ఓట్లుంటే మనం ఒక ఎమ్మెల్యేని తయారు చేయొచ్చు అని ఎందుకు ఈ రకంగా మనం ప్రయత్నం చేయట్లేదు? ఒకవేళ మనం అలా ప్రయత్నం చేస్తే ఒక అసెంబ్లీలోనో ఒక పార్లమెంట్లోనో మనకు ప్రతినిధులు ఉంటారో, వారు మన తరపున పోరాడతారో, మాట్లాడతారో, మనకి రాజ్యాధికారం వస్తుందని చెప్పేసి ఎంతసేపు తప్పుడు అభిప్రాయం కలిగి ఉన్నాడో అని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక సేవకుడు ఒక లక్ష ఓట్లను ఆపగలను అన్న మాట ఎక్కడికి సంబంధించింది? దానికి పరిధి ఉందా? ఒక నియోజకవర్గంలో లక్ష ఓట్ల, లేకపోతే తన యందు నమ్మిక ఉంచిన, లేకపోతే తనను ఫాలో అవుతున్న ఫాలోవర్స్ మరి దేశవ్యాప్తంగా ఉంటారు కాబట్టి ఈ దేశవ్యాప్తంగా ఉన్న వారిని ఆయన మాట్లాడా అనేది ఆలోచించేయాలి. ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఏంటంటే, ఒక నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు ఉంటాయి, అందులో క్రైస్తవులు ఎంతమంది ఉంటారు, క్రైస్తవులు ఓటు శాతం ఎంత, మిగిలిన వారు ఓటు శాతం ఎంత అనేది బాగా ఆలోచన చేయాలి. ఇలాగా మనం ఒకవేళ ఇలాంటి వారి మాటలు విని, ఇలాంటి వారి వంకర మాటలు విని, వారు తమ వెంట ఈడ్చుకుపోవాలనే ఆలోచనతో, వారి ఆలోచనలతో పాటు మనల్ని కూడా ఈడ్చుకుపోవాలనే ఆలోచన కలిగి ఉన్న ఇలాంటి వారు కొన్ని సంగతులను ఎందుకు ఆలోచించట్లేదు అనేది మీ ముందు పెడతాను. ముందుగా ఒక నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు ఉంటాయి అంటే, సుమారుగా మా నియోజకవర్గంలో సుమారుగా లక్ష ఎనభై నుంచి లక్ష తొంభై వేలు ఓట్లు ఉన్నాయి. మా నియోజకవర్గంలో లక్ష ఎనభై వేలు నుంచి లక్ష తొంభై వేలు ఓట్లు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో మరి రెండు ప్రధాన పార్టీలు, ఈ ప్రధాన పార్టీలు మరి అభ్యర్థులు నిలబడితే గెలుపొందిన వ్యక్తికి సుమారుగా ఒక డెబ్బై వేలు నుంచి ఒక ఎనభై వేలు, ఎనభై ఐదు వేలు ఓట్లు వస్తాయి. అలాగే ఓడిపోయిన లేకపోతే ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన వ్యక్తికి ఒక అరవై ఐదు వేలు, ఒక యాభై వేలు ఓట్లు వస్తాయి. ఇది లెక్క. అయితే ఈ నియోజకవర్గంలో ఉన్న ఈ లక్ష ఎనభై వేల ఓట్లలో క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు అని అంటే అధికారమే అధికారికమైన లెక్కల ప్రకారంగా రెండు పాయింట్ పదమూడు శాతం. మా నియోజకవర్గంలో రెండు పాయింట్ పదమూడు శాతం. అధికారికంగా అధికారమైన లెక్కల ప్రకారంగా మూడు వేల ఎనిమిది వందలు నుంచి దరిదాపుగా నాలుగు వేలు మంది క్రైస్తవులు ఉన్నారు, ఓటు కలిగిన క్రైస్తవులని ఒక అంచనా. ఇది అనధికారికంగా అంటే క్రైస్తవుల లెక్కల్లో చేరకుండా క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇంచుమించుగా అనధికారమైన లెక్కల ప్రకారంగా తొమ్మిది శాతం నుంచి పది శాతం అని చెబుతున్నారు. తొమ్మిది నుంచి పది శాతం వరకు, అంటే పది శాతం అంటే ఇంచుమించుగా మా నియోజకవర్గంలో ఒక పద్దెనిమిది వేలు ఓట్లు ఉంటాయి క్రైస్తవులు, లేదంటే ఒక ఇరవై వేల ఓట్లు ఉంటాయి అని ఒక అంచనా ఉందండి. ఇది ఒక అధికారికమైన లెక్కలు. అయితే ఈ ఒక నియోజకవర్గంలో ఇరవై వేల మంది ఉన్న సుమారుగా ఎక్కువ అనుకుంటే లెక్కలకు అందని లెక్కలు అవి అనుకుంటే ఒక ఇరవై వేల మంది ఉన్నారు అనుకుంటే లక్ష ఎనభై వేలు ఇరవై వేలు తీసేస్తే ఇంకా లక్ష అరవై వేలు ఓట్లు ఉన్నాయి. నియోజకవర్గంలో ఉన్న సేవకులందరూ కలిసి ఈ ఇరవై వేల ఓట్లను సెపరేట్ చేసుకుని ఒక క్యాండిడేట్ నిలబెట్టుకుని వారు ఆ ఇరవై వేల ఓట్లు వేయించుకుంటే మరి లక్ష మిగిలిన అంటే ఇంకా మిగిలిన లక్ష అరవై వేల ఓట్లు ఉన్నాయి. ఈ ఇరవై వేలు ఈ లక్ష ఎనభై వేలు ఇరవై వేలు తీసేస్తే ఇంకా లక్ష అరవై వేలు ఓట్లు ఉన్నాయి. ఈ లక్ష అరవై వేల ఓట్ల ముందు ఈ ఇరవై వేలు అనేది ఎంత అండి ఆలోచించేయండి. ఇప్పుడు క్రైస్తవులమందరం ఏకమైపోదాం, క్రైస్తవులమందరం ఒకటైపోదాం, మనం రాజ్యాధికారం వెళ్ళిపోదాం అని పట్టు కలిగి నువ్వు ముందుకు వచ్చేస్తే మరి మేము హిందువులము ఇన్ని ఓట్లు ఉన్నాయని వారు ముందుకు రాలేరా? వారిలో చలనం ఉండదా? వారిలో పట్టుదల ఉండదా? నువ్వు క్రైస్తవుడు, మనం క్రైస్తవులు ఏకమైపోదాము అనే నానుడి నువ్వు ప్రజలోకి తీసుకెళ్ళే లోపుగానే వారంతా ఏకమైపోతారు. అది ఎందుకు ఆలోచన చేయట్లేదు? ఏమంటే లక్ష ఓట్లు ఆపగలను అని ఒక మాట అనగానే చెవులు నిక్కపొడుచుకుని బ్రెయిన్ పనిచేయడం మానేసిందే. మరి ఇవన్నీ లెక్కలు ఆలోచించాలి కదా. ఒక నియోజకవర్గంలో క్రైస్తవులు ఎంతమంది ఉంటారో, ఎన్ని ఓట్లు పడతాయి, ఏమంటే ఎందుకు వచ్చిన మాటలు ఇవన్నీ? శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలనే వంకర మాటలు పలికేవారు మీలో వస్తారని దేవుడు చెప్పాడు. ఇలాంటి వంకర వాళ్ళు ఇలాంటి వంకర వారి గురించి దేవుడు ముందుగానే తెలియజేశాడు. మనం ఒక ఎమ్మెల్యేని కానీ ఒక ఎంపీని కానీ మనం నిలవబెట్టుకుని గెలిపించుకుంటే మన తరపున అసెంబ్లీలో అలాగే మన తరపున పార్లమెంట్లో మాట్లాడడానికి ఒక వాయిస్ ఉంటుంది అంటున్నాడు.
బాగా గమనించాలి. మణిపూర్లో అరవై స్థానాలు, అరవై అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. మణిపూర్లో అరవై అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అందులో క్రైస్తవుల తరపు నుంచి, అంటే ఆ తెగకు సంబంధించి ఎమ్మెల్యేలుగా మారిన వారు, ఎమ్మెల్యే అయిన వారు సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఉన్నారు. ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఉన్నారు. బాగా గమనించండి. అరవై స్థానాల్లో ఇరవై స్థానాలు క్రైస్తవులు అయితే, క్రైస్తవుల తరపు నుంచి అసెంబ్లీలో మాట్లాడడానికి ఒక వాయిస్ ఇరవై మంది ఇరవై ఐదు మంది ఉంటే, మణిపూర్లో అన్ని అల్లర్లు ఎందుకు జరిగాయి? వారు వీరి తరపున మాట్లాడలేకపోయారా? ఏం న్యాయం జరిగింది? న్యాయం కాదు కదా. ఈ క్రైస్తవ్యం అనేది రాజకీయపు రంగులోకి వెళ్తే ఇంకా ఘోరమైన మారణ హోమాలు జరుగుతాయి. ఎందుకంటే నువ్వు క్రైస్తవుడివై ఉండి, మైనార్టీ అయి ఉండి, తక్కువ జనం ఉండి నీవే నీ బలాన్ని చూపించేయాలని ప్రయత్నం చేస్తుంటే, మరి హిందువులు అంతమంది ఉన్నారు సహోదరులు, వారిలో ఐక్యత రాదా? వారు ఒక్కటిగా మారరా? వారు బలాన్ని చూపించరా? అలాంటప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించేయండి. అందుకే ఇలాంటి ఆలోచనలో ఇలాంటి ఆలోచనలో క్రైస్తవ్యానికి నష్టం. ఇలాంటి ఆలోచనల్లో ప్రజల్లోకి తీసుకెళ్లేవారు క్రైస్తవ్యానికి చెడు చేసేవారు. బాగా గమనించాలి. ఇన్ని కబుర్లు చెప్తాడు ఈయన, ఈ మార్కు బాబు గారు ఇన్ని కబుర్లు చెప్తాడు. పోయినసారి ఎలక్షన్లో రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో ఎలక్షన్ జరిగాయి. ఈ ఎలక్షన్లో ఈ బ్యాచ్ అంతా మరి పోటీ చేశారు. వీరికి సంబంధించి ఈ ranjith ophir గారు ఈ ఈ బ్యాచ్ అంతకి సంబంధించి చాలామంది పోటీ చేశారు. మరి వీరిలో ఎవరికైనా అధికారం వచ్చిందా? ఎవరైనా ఎమ్మెల్యే అయ్యారా? కాదు కదా. నేను కొన్ని లెక్కలు చూపిస్తాను, మీరు చూడండి. వారికి వచ్చిన ఓట్లు ఎంతో ఒకసారి చూడండి. ఇది నిజామాబాదు అర్బన్, ఇది నిజామాబాద్ అర్బన్ తెలంగాణ రెండు వేల ఇరవై మూడు. ఇందులో మరి ఈ పార్టీ తరపు నుంచి, ఇండియా ప్రజాబంధు పార్టీ తరపు నుంచి ఒక వ్యక్తి పోటీ చేశాడు. ఆయన పేరు రాజ్ కుమార్. ఈ రాజ్ కుమార్ అనే వ్యక్తి పోటీ చేస్తే ఆయనకు వచ్చిన ఓట్లు ఎన్నో చూడండి ఒకసారి. ఆయనకు వచ్చిన ఓట్లు ఎన్నో చూడండి. రాజ్ కుమార్, ఇదిగో ఆయనకు వచ్చిన ఓట్లు నూట పదకొండు ఓట్లు వచ్చాయి. నూట పదకొండు ఓట్లు అండి. ఈ నిజామాబాద్లో నోటాకి వచ్చిన ఓట్లు ఏంటంటే ఐదు వందల ముప్పై, ఐదు వందల ముప్పై ఓట్లు చూడండి. నోటాకు వచ్చిన ఓట్లు ఐదు వందల ముప్పై. ఇక చూడండి సిరిసిల్ల, సిరిసిల్లలో సిరిసిల్లలో మరి దోసల చంద్రం, సిరిసిల్లలో మరి దోసల చంద్రం అనే వ్యక్తి మరి పోటీ చేశాడు. ఈయనకు వచ్చిన ఓట్లు ఏంటంటే నూట ఇరవై ఒకటి. మరి ఈయనకంటే కూడా నోటాకే ఎక్కువ ఉన్నాయి చూడండి కావాలంటే. ఇగో ఈయనకంటే కూడా నోటాకే ఎక్కువ ఉన్నాయి, ఎనిమిది వందల ఎన నలభై రెండు.
కనీసం నోటాతో కూడా పోటీలో లేని వీళ్ళు ఏం మాట్లాడతారంటే, రాజ్యాధికారం సంపాదిద్దాం, అధికారం సంపాదిద్దాం, క్రైస్తవులంతా ఏకమైపోదాం, మనందరం కలిసి మన బలమేంటో చూపిద్దాం, మన తరపున కొంతమందిని పెట్టుకుందాం, మన తరపున పోరాడతారో, మన తరపున వాదిస్తారో అని చెప్పేసి వీరు మాట్లాడుతుంటారు. ఈయన ఇంత వస్తుంది కదా, ఈయనకి ఎన్ని వచ్చాయో చూడండి ఒకసారి. ఈయన మార్కు బాబు గారు కూడా పోటీ చేశారు జహీరాబాద్లో. జహీరాబాద్లో మార్కు బాబు కూడా పోటీ చేశారు. ఈ మార్కు బాబు గారికి ఎన్ని ఓట్లు వచ్చాయో చూడండి, ఆశ్చర్యపోతారు మీరు. చూద్దాం. ఇదిగో జహీరాబాద్, తెలంగాణ. జహీరాబాద్లో ఈయన పోటీ చేస్తే ఈ మార్కు బాబు గారు, ఈ మార్కు బాబు గారికి ఎన్ని ఓట్లు వచ్చాయో ఒకసారి మీరు గమనించండి గమనించండి చూడండి. మార్కు బాబు గారు, మార్కు బాబు ఇండియా ప్రజాబంధు పార్టీ నూట పద్నాలుగు ఓట్లు వచ్చాయండి ఈయనకి. ఈయనకి నూట పద్నాలుగు ఓట్లు వచ్చాయి. ఇంకో మాట చెప్తాను, ఇక్కడ కూడా నోటాతో ఓడిపోయాడు ఈయన. నోటాయే గెలిచింది దీని మీద, ఈయన మీద నోటాయే గెలిచింది. ఇంకొక విషయం ఏంటంటే, ఈ నియోజకవర్గంలో జహీరాబాదులో మరి గుండమ్మ అనే ఒక ఆమె, ఒక స్త్రీ నిలబడ్డారండి. గుండమ్మ గారు, కె గుండమ్మ ఇండిపెండెంట్. ఈమెకి ఐదు వందల పదకొండు ఓట్లు వచ్చాయి. ఈమెకి ఐదు వందల పదకొండు వచ్చాయి. ఏమంటే మరి ఈ గుండమ్మ గారికి ఐదు వందల పదకొండు ఓట్లు వస్తే, మరి ఈ ఇన్ని కబుర్లు చెప్తున్నాడు కదా వీడియోలోకి వచ్చి, ఇన్ని కబుర్లు చెప్పేసి మరి ఇన్ని మాటలు మాట్లాడేసి మరి లక్ష ఓట్లు డెబ్బై వేలు ఓట్లు ఇవి లెక్కలు ఇవి అని చెప్తున్నాడే ఈ మార్కు బాబు గారు. ఈయనకు వచ్చిన ఓట్లు నూట పద్నాలుగు. కనీసం వీరు పోటీ చేసిన ప్రాంతంలో ఇంతకాలంగా వీరు ఇన్ని ప్రయత్నాలు చేసి నోటాతో కూడా పోటీ పడకుండా కనీసం అక్కడ ఉన్న స్త్రీలతో సహితము వారు మరి పోటీ పడలేక కనీసం ఒక వంద, నూట యాభై, రెండు వందలు, ఒక వంద ఆ తప్ప అంతకంటే ఎక్కువ ఓట్లు ఎవరికి రాలేదండి. నేను ఆ లిస్ట్ అంతా మీకు చూపించలేని సమయం లేదు కాబట్టి. నూట పద్నాలుగు మంది, నూట పదకొండు మంది అంటే కేవలం ఆ సంఘస్థులు లేదంటే వారి బంధువులు, దగ్గర బంధువులు ఎవరో, అంతేగాని ఈ నియోజకవర్గంలో కనీసం ఒక వెయ్యి ఓట్లు కూడా సంపాదించుకోలేని వీళ్ళు ఏమంటారంటే అధికారం సంపాదించేద్దాం, అధికారం సంపాదించేసి మనం మనం పార్లమెంట్లో కూర్చుందాం, నెక్స్ట్ సీఎం క్రైస్తవుడే అంటే సీఎం క్రైస్తవుడే అంటే ఎవరు అనుకున్నారు? పార్లమెంట్కి ఏమో ranjith ophir గారిని చంపేసి ఈ మార్కు బాబు గారు ఈ మార్కు బాబు గారు మరి అసెంబ్లీలో కూర్చుంటారు. వీరు కనీసం కష్టపడి ఒక రెండు వందలు మూడు వందల ఓట్లు కూడా సంపాదించలేరు. అలాంటిది వీరు ప్రయత్నించి సరీ ఓడిపోయారు. అలాంటప్పుడే బుద్ధి రావాలి, కానీ బుద్ధి రాలేదు. ఏం చేస్తున్నారంటే ఇంకా ఇంకా ఈ ఓట్లు అనగానే చెవులు లేక నిక్కబొడుచుకుంటాయి ఈయనకి. ఓట్లు అనగానే, నాయకత్వం అనగానే ఇలాంటి మాటలు కొన్ని వినపడేసరికి చెవులు నిక్కబొడిచిపోతాయి, మెడలోకి కండువా వచ్చేస్తుంది. ఈ నామినేషన్ వేసినప్పుడు, ఆ జహీరాబాద్లో నామినేషన్ వేసినప్పుడు ఆయన హడావిడి చూడాలి. ఆ కారు మీద, మోటార్ సైకిల్ మీద చుట్టూ చుట్టూ కలిపి ఒక ఇరవై బైకులు పది బైకులు ఉండవు, కానీ పెద్ద ఫీలింగు. ఆలోచించేయండి.
ఏం చేస్తున్నారు వీళ్ళంతా అంటే మనుషుల్ని మాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు మనం చూస్తున్నాం బైబిల్లో. వంకర మాటలు పలుకుతారు, మనుషులు నమ్మబలుకుతారు. ఈ కింద కామెంట్స్లో మరి ఆయన వీడియో కింద కామెంట్స్లో ఎంత బాగా రెస్పాండ్ అవుతారో ఆయనకి, నిజమే నిజమే మనం సాధిద్దాం సాధిద్దామని. కాబట్టి ఆలోచన చేయండి, ఇదంతా మాయ. నువ్వు రెండు శాతం ఉండి మనమే ఇంత బలం ఉంది మన బలం చూపిద్దాం అనుకుంటే మరి తొంభై ఎనిమిది శాతం ఉన్నారు హైందవ సహోదరులు. నీలోనే మరి ఏకత్వం వచ్చేసి, నీలోనే ఐక్యత వచ్చేసి, నువ్వే బలపడిపోయి నీ బలాన్ని చూపించేద్దాం అనే పోరాటంలో దిగిపోతుంటే మరి వారు దిగరా? ఇవి మత కల్లోలకే కానీ మంచి కోసం కాదు. క్రైస్తవుడికి రాజకీయాలు ఏంటంటే క్రైస్తవులు డాక్టర్లు అవుతున్నారు, క్రైస్తవులు ఇంజనీర్లు అవుతున్నారు, క్రైస్తవులు ఏఎన్ఎంలు అవుతున్నారు, క్రైస్తవులు అందులో ఉంటున్నారు ఇందులో ఉంటున్నారు, రాజకీయాల్లో ఉండలేదని బాధపడిపోతున్నాడు ఈయన. ఎందుకుంటారు రాజకీయంలో? రాజకీయం అంటే రొచ్చు, రాజకీయం అంటే రొంపు, రాజకీయం అంటే కొంపు అని చెప్పేసి చెబుతుంటారు కదా. రాజకీయం మంచిదా? కాదు కదా. రాజకీయం ఏమైనా ఉద్యోగం అండి? ఏమంటే డాక్టర్లతోటి ఇంజనీర్లతో పోల్చడానికి రాజకీయం ఏమైనా ఉద్యోగమా? కుయుక్తి పనులు చేయాలి, కుట్రపూరితమైన పనులు చేయాలి అందులో ఉంది. కాబట్టి ఆలోచన చేయండి. ఇది వంకర మాటలు పలికి శిష్యులను తమతో ఈడ్చుకుపోయే ప్రయత్నాలే. ఎంత ప్రయత్నం చేసినా ఎవ్వడికి అధికారం రాదో, మీ వల్ల కాదు. కనీసం మీరే గెలవలేరు. కనీసం నూట పద్నాలుగు కాదు కదా, కనీసం ఒక ఐదు వందల ఓట్లు కూడా రావు మీకు. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి నెక్స్ట్ సీఎం క్రైస్తవుడే, నెక్స్ట్ పీఎం క్రైస్తవుడే, మనమంతా ఏకమైపోదాం, లక్ష ఓట్లు లక్ష ఓట్లు లక్ష ఓట్లు కాదు, ఒక నియోజకవర్గంలో ఒక ఇరవై వేల ఓట్లు ఉంటాయి అంతే, అంతకన్నా ఎక్కువ ఉండవు క్రైస్తవులవి. ఇరవై వేల ఓట్లకే బలం అనుకుంటే ఎలాగా? వాపును చూసి కండని ఫీల్ అయినట్టు ఉంటుంది ఈ మాట. కాబట్టి ఆలోచన చేయండి. ఇలాంటి మాయగాళ్ళు మోసగాళ్ళు మాటల వలలో పడొద్దు. దేవుడు మనకు చెప్పాడు ముందుగా, వంకర మాటలు పలికే మనుషులు మీలో బయలుదేరతాడు. ఇలాంటి వాళ్ళు అందరూ దేవుడు చెప్పిన వాళ్ళే. జాగ్రత్త కలిగి ఉండండి, ఇలాంటి వారి మాటలు నమ్మకండి.